కశ్మీర్లో అమరులకు నివాళులు అర్పించేందుకు జమ్మూ కశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా గేటు దూకారు. శ్రీనగర్లోని అమరుల శ్మశాన వాటిక వద్ద నిషేధ ఆజ్ఞల కారణంగా పలు కార్యక్రమాలకు లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతి నిరాకరించారు. ఈ క్రమంలోనే ఒమర్ అబ్దుల్లా తన పార్టీ నేతలతో కలిసి గేటు దూకి అమరులకు నివాళులు అర్పించగా కాసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అమరులకు నివాళులు అర్పించడం కశ్మీర్ ప్రజల హక్కని, దాన్ని లెఫ్టినెంట్ గవర్నర్ కాలరాస్తున్నారని ఒమర్ అబ్దుల్లా ఆరోపించారు.
1931 జులై 13న నాటి కశ్మీర్ మహారాజు హరిసింగ్ డోంగ్రా దళాలు జరిపిన కాల్పుల్లో 22 మంది కశ్మీర్ ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అప్పటి నుంచి ఏటా అమరులకు కశ్మీర్లోని రాజకీయ నేతలు, ప్రజలు నివాళులు అర్పించడం ఆనవాయితీగా వస్తోంది. 2019లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత శ్రీనగర్లోని అమరుల శ్మశాన వాటిక వద్ద ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించకుండా నిషేధం విధించారు. పహల్గాం ఉగ్రదాడి వంటి ఘటనల నేపథ్యంలో శ్రీనగర్లోని అమరుల శ్మశాన వాటిక వద్ద కార్యక్రమాలకు లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతి నిరాకరించారు. అయినప్పటికీ ఎలాగైనా అక్కడ కార్యక్రమం చేపట్టాలని సీఎం ఒమర్ అబ్దుల్లా ప్రయత్నాలు చేశారు. దీంతో ఎవరు శ్మశాన వాటికకు చేరుకోకుండా జమ్మూ కశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా సహా మరికొంతమంది రాజకీయ నేతలను ఆదివారం హౌస్ అరెస్టు చేశారు. అయితే ఇవాళ ఉదయం సీఎం ఒమర్ అబ్దుల్లా తన పార్టీ నేతలతో కలిసి శ్రీనగర్లోని అమరుల శ్మశాన వాటికకు చేరుకున్నారు. బారికేడ్లతో వారిని భద్రతా దళాలు అడ్డుకున్నాయి. ఈ క్రమంలోనే అమరులకు నివాళులు అర్పించేందుకు జమ్మూ కశ్మీర్ సీఎంతో పాటు మరికొందరు గేటు దూకారు. ఆయనను అక్కడి నుంచి తీసుకువెళ్లేందుకు భద్రతా దళాలు యత్నించగా కొద్దిసేపు తోపులాట జరిగింది. అమరులకు నివాళులు అర్పించడం కశ్మీర్ ప్రజల హక్కు అని ఒమర్ అబ్దుల్లా అన్నారు. నిషేధ ఆజ్ఞ చర్యలు, హౌస్ అరెస్టులతో లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా కశ్మీర్ ప్రజల హక్కులను కాలరాస్తున్నారని మండిపడ్డారు. తామేమీ నేరాలు చేయడానికి వెళ్లలేదన్నారు. నాటి ఘటన కశ్మీర్లో జరిగిన మరో జలియన్ వాలాబాగ్ అని అభివర్ణించారు. అమరుల త్యాగాలు స్మరించుకునే ఏ అవకాశాన్ని తాము వదులుకోమని ఒమర్ అబ్దుల్లా స్పష్టం చేశారు.